సార్ ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి వచ్చి ఇక్కడికి వచ్చి ఉన్నారంట, ఎప్పుడు సార్ ఇది?
టూ థౌజండ్ ఫోర్లో వచ్చారు.
ఆ.
అంటే శ్రీవరి సాగు అనేది ప్రప్రథమంగా భారతదేశంలో స్టార్ట్ చేశాను.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారే. ఉమ్.
తక్కువ విత్తనం, తక్కువ నీళ్ళతోటి అత్యధిక దిగుబడి ఎలా సాధించవచ్చని అది సైంటిఫిక్ రీజన్లో కూడా నాటడం జరిగింది.
ఉమ్. Okay.
Plant to plant twenty five centimeter, row to row కూడా ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ పెట్టి, so any plant can prepare food through photosynthesis system అనేది ఎలా అనేది సైంటిఫిక్ రీజన్లోనే అదంతా గ్రో చేశాం కాబట్టి అది చూసి అద్భుతంగా ఉండడం వల్ల సో రాజశేఖర రెడ్డి వచ్చి ఇక్కడ హార్వెస్ట్ చేయడం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చింది, సెంట్రల్ మినిస్టర్స్ వచ్చారు, స్టేట్ మినిస్టర్స్ అందరూ వచ్చారు.
ఉమ్. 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 ఉమ్.
అందరి సమక్షంలో వరి ప్యాడీ హార్వెస్ట్ చేసి వెయ్యి చేయడం వల్ల ఎకరాకు తొంభై రెండు బస్తాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికార్డ్ చేసింది.
ఉమ్.
సో ఆ విధంగా చేయడం జరిగింది. అనేక మంది కూడా వెంకయ్య నాయుడు కానీ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కూడా అప్రిషియేట్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఈ విధానాన్ని అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ బుష్ వచ్చినప్పుడు కూడా శ్రీవరి సాగు విధానాన్ని కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసింది కూడా నేనే.
వావ్. ఉమ్. ఓకే.
సో భారతదేశ వ్యవసాయ విధానాన్ని ఈ విధంగా ఇప్పటికీ ఈ పొలానికి నూట అరవై దేశాల వాళ్ళు, ఇతర దేశాల వాళ్ళు మా టెక్నాలజీ తెలుసుకోవడానికి రావడం జరిగింది.
ఉమ్. మీరు ఇక్కడ స్టూడెంట్స్కి ట్రైనింగ్ కూడా ఇస్తారా?
సో ఇస్తాము స్టూడెంట్స్కి, విద్యార్థులకి ఇందాక చెప్పినట్టుగా నేచర్ గురించి నేర్పిస్తుంటాం.
ఉమ్, ఎటువంటి ట్రైనింగ్ సార్? ఉమ్.
సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మీలాంటి యువకులందరూ కూడా మేము ఉత్సాహంగా ఉన్నాము. వ్యా మరి వ్యవసాయం మీద ప్రేమతోటి వ్యవసాయం మేము కూడా చేసి మంచి ఆహారాన్ని ఈ దేశానికి అందించాలని యువకులందరూ కూడా వస్తుంటారు.
వ్యవసాయం మీద మక్కువతోను. ఉమ్. ఉమ్.
వాళ్ళకు వాళ్ళకి నాకు తెలిసిన టిప్స్ అన్నీ కూడా వాళ్ళకి చేస్తూ చెప్తూ ఉంటాను.
ఉమ్.
వాళ్ళకున్న నాలెడ్జ్ తోటి నేను షేర్ చేసుకొని ఎలా పండిస్తే ఎలా వస్తుంది అనేది కూడా వాళ్ళకు షేర్ చేస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఆ విధంగానే ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఆల్ ఇండియా లెవెల్లో యంగ్ సైంటిస్ట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇక్కడికి పంపిస్తుంది ట్రైనింగ్కి, వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తుంటాం.
ఓకే. ఉమ్.
ఐపీఎస్ పాస్ అయిన వాళ్ళు వస్తుంటారు, ఐఏఎస్ పాస్ అయిన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తుంటారు, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటాము ఉంటాము.
ఉమ్. ఉమ్.
సో అయ్యా మీరు కలెక్టర్లు మరి ఈ అయ్యేవాళ్ళు మీకు ఇక్కడ ఏముంటుందంటే ఒక రైతు కష్టం కానీ రైతు లాభం ఎలా ఉంటుంది, రైతు వ్యవసాయ విధానం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి వచ్చామని చెప్పేసి వాళ్ళందరూ రావడం కూడా ఇక్కడ జరుగుతుంటుంది.
ఉమ్.
సో నర్సరీ నుంచి ఫస్ట్ స్టాండర్డ్ కాడి నుంచి టాప్ ఐసీఆర్ వాళ్ళ దగ్గర దాకా కూడా వస్తుంటారు.
ఉమ్. అగ్రికల్చర్ యొక్క
ఈవెన్ ఇస్రో సైంటిస్టులు కూడా ఇక్కడికి వస్తుంటారు.
ఓ. ఉమ్.
ఈ మధ్య లాస్ట్ ఇయర్ కూడా ఇస్రోలో సైంటిస్టులు నన్ను పిలిచి మా పొలంలో ఉన్న సో పసుపు మొక్కలు కూడా అక్కడ నాటించాం.
ఉమ్.
రాబోయే రోజుల్లో చంద్రయానంలో మన భారతదేశం మొక్క కూడా ఎలా ఉంటుంది, అది ఆక్సిజన్తో బతుకుతుందా కార్బన్ డైఆక్సైడ్తో బతుకుతుందా అనే దానికి నిదర్శనంగా కూడా సో ఆ ప్లాన్ కూడా జరుగుతూ ఉంటుంది.
ఉమ్. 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 ఓకే సార్, ఆంధ్రప్రదేశ్ తె తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి కూడా మీకు అవార్డ్స్ వచ్చాయండి.
అవును, మహారాష్ట్ర నుంచి కూడా వచ్చాయి వచ్చాయి రాష్ట్రాల నుంచి.
మహారాష్ట్ర నుంచి కూడా వచ్చాయి. మొత్తం ఐదారు స్టేట్ల నుంచి. ఉమ్.
తమిళనాడులో కూడా అత్యధిక శాతం దాదాపు నాకు ఒక ఐదు లక్షల మంది నా ఫ్యాన్స్ ఉంటారు.
ఉమ్.
అనేక మందిని వ్యవసాయ రంగంలో నేర్పించాను.
హ్మ్.
సో ఈసా ఫౌండేషన్ సద్గురుజీ నన్ను పిలిపించేసి వాళ్ళు ఒక రెండు వేల మంది మూడు వేల మంది రైతుల్ని ఒక వేదికకు తీసుకొస్తే నేను వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి లైవ్ డెమో ఇచ్చి సో నర్సరీ కాడ నుంచి ప్లా హార్వెస్టింగ్ వరకు ఎలా ఉంటుంది అనేది కూడా చూపించి వస్తుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మధ్యలో మధ్యలో పోయి కూడా వాళ్ళకు ఎడ్యుకేట్ చేసి వస్తుంటాను.
హ్మ్.
సో తద్వారా తక్కువ నీటితోటి వాళ్ళకు కావేరీ వాటర్ కూడా కర్ణాటక నుంచి ఆపేయడం జరిగితే సో నీళ్లకు ఇబ్బందిగా ఉంటే కూడా వాళ్ళు ధాన్యం ఎలా పండించుకోవచ్చని శ్రీవరి సాగు విధానాన్ని వాళ్ళు అడాప్ట్ చేసుకుని కూడా బతుకుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్గానిక్ కల్టివేషన్ మెథడ్ కూడా మొత్తం కూడా వాళ్ళు నేర్చుకున్నారు. ఈ విధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా నన్ను నా అవసరం ఎక్కడుంటే వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళి ఎడ్యుకేట్ చేసి వస్తున్నాను.
హ్మ్.
మహారాష్ట్ర కూడా ఛత్తీస్గఢ్ కానీ సో ఒరిస్సా ప్రాంతం కానీ ఇవన్నీ కూడా వెళ్ళి వస్తూ ఉంటాను,
ఇక్కడికి చాలామంది వచ్చి ఈవెంట్స్ అవి జరుపుకోవడం జరుగుతుందా?
జరుగుతుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంత మంచి నేచర్ ఉంది కాబట్టి ఇక్కడ ఏం డిస్టర్బ్ చేసింది లేదు, ఎక్కడ మొక్కలు అక్కడే ఉంటాయి.
ఎక్కడ మొక్కలు అక్కడ ఉంటాయి.
సో అక్కడే ఉండి దాన్ని కొంచెం కొంచెం ఆర్టిఫిషియల్ మరి నేచర్కి అనుసంధానంగా. సో ఇప్పుడు మీరున్నారు, నేచర్ మంచి నేచర్ అని అంటే చాలా ఇష్టం, ప్రేమ.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు ఇలాంటి వనాన్ని సృష్టించుకోవాలంటే మీ తరంలో ఇప్పుడు కాదు కాదు కాబట్టి, ఎందుకంటే మీరు మీ ప్రొఫెషన్లో మీరు నిష్ణాతులు, మీకు ప్రకృతి మీద ప్రేమ ఉంది.
చాలా కష్టం. హ్మ్. అవును. హ్మ్.
రేపు సార్ నేను ఇక్కడ పెళ్లి చేసుకుంటానంటే నేచర్లో నేను అన్నీ, మీరు ఇప్పుడు మీడియా మీరు అన్ని రిసార్ట్స్ చూశారు, ఫైవ్ స్టార్ హోటల్ చూశారు, సెవెన్ స్టార్ హోటల్ చూశారు, అన్నీ చూశారు.
అవును. హ్మ్. యెస్.
అన్నిటికన్నా స్వర్గం ఏదంటే నేచరు.
నేచర్. యెస్.
ఈ నేచర్లో నేను పెళ్లి చేసుకోవాలంటే సార్ నాకు అవకాశం ఇస్తారంటే నేను లేదని ఎలా చెప్పగలుగుతాను?
అన్నిటి ప్రేమ కన్నా తల్లి ప్రేమ గొప్పది. అన్నిటికన్నా నేచర్ గొప్పది.
గొప్పది అన్నట్టుగా నేచర్ గొప్పది కాబట్టి ఇక్కడ తల్లి ప్రేమ ఉంటుంది, తండ్రి ప్రేమ ఉంటుంది, నేచర్ ప్రేమ కూడా ఉంటుంది.
యెస్. యెస్. యెస్.
ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా నా వాళ్ళలాగానే చూస్తాను.
హ్మ్.
ఏదో వాళ్ళు ఏదో పెళ్లి చేసుకోవడానికి వచ్చారు, హల్దీ ఫంక్షన్ చేసుకొచ్చారని పరాయి వాళ్ళుగా ఇక్కడ చూడడం లేదు.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులుగానే చూస్తాను.
హ్మ్.
నేను వాళ్ళలో ఒకళ్ళగా ఉంటాను.
హ్మ్.
సో పెద్దవాడు జుట్టు నరిసింది కాబట్టి నన్ను తాత అనేవాళ్ళు తాత అంటారు, మామ అనేవాళ్ళు మామ అంటారు, అంకుల్ అనేవాళ్ళు అంకుల్ అంటుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఏ ఎలా పిలిచినా కానీ ప్రేమతో వాళ్ళు పిలుస్తుంటారు కాబట్టి వాళ్ళందరితో అనుసంధానం అయ్యి అందరితో కోఆపరేటివ్ చేసి ఆ ఫంక్షన్ వాళ్ళదిగా మా నాది కాదు వాళ్ళది కదా అనే ఫీలింగ్ లేకుండా ప్రతి ఫంక్షన్ నా ఇంట్లో జరుగుతుందనే భావంతో వాళ్ళకి దగ్గరుండి అన్నీ చేసి పంపించడం ద్వారా సో అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో మా మనం ఆ విధంగా మేము ఎక్కడ పబ్లిసిటీ కానీ ఇవ్వడం ఇవ్వకపోయినా మా ఫామ్ పలానా చోట ఉందని బోర్డు కూడా లేదు, అయినా ఇక్కడికి వస్తూ ఉంటారు.
అవును. హ్మ్. లేదు.
ఎందుకంటే నేచర్ ప్రేమికులు వాళ్ళు, అంటే వాళ్ళకి కల్మషం లేని హృదయం ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలాంటి మంచి వాతావరణం కావాలనుకున్నప్పుడు యువక తప్పదు కదా.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
సో వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలి ఎంకరేజ్ చేయాలి.
అవును.
సో వాళ్ళు హ్యాపీగా ఉంటారు కాబట్టి వాళ్ళ సంతోషం నా సంతోషంగా భావించి వాళ్ళ కార్యక్రమాలు కూడా ఇక్కడ సో ఎక్కువ వాళ్ళు ఎంత ఇచ్చిన దాన్ని కూడా నేను డిమాండింగ్గా కమాండింగ్గా నాకు ఎంత ఇవ్వండి కూడా అడగను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా కష్టాన్ని చూసి కూడా వాళ్ళు ఇచ్చిపోతూ ఉంటారు.
సార్ ఇప్పుడు twenty two two thousand twenty టూలో ఏంటి సార్ ఆ అవార్డు? నక్షత్ర
అనేక రకాల అవార్డ్స్ వచ్చాయి.
అంటే మన సినీ నటులు ఆహ్, అల్లు అరవింద్ గారు పైగా
ఓ అన్సంగ్ హీరో అని చెప్పి టీవీ నైన్ వాళ్ళు కూడా నాకు నక్షత్ర అవార్డు ఇవ్వడం జరిగింది.
ఆ!
సో అప్పుడు వెంకయ్య నాయుడు గారు కూడా వచ్చారు.
యెస్. యెస్.
వెంకయ్య నాయుడు గారు అందరూ వచ్చినారు. బీజేపీ లీడర్స్ వచ్చారు, టీఆర్ఎస్ లీడర్స్ వచ్చారు, టీడీపీ లీడర్స్ అందరూ వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న భట్టి విక్రమార్క గారి కాడి నుంచి, కిషన్ రెడ్డి కాడి నుంచి, సో పయ్యావుల కేశవ్, సునీత గారి నుంచి, అంటే మా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చారు, కాంగ్రెస్ నుంచి వచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అందరి సమక్షంలో నాకు అన్సంగ్ హీరో, ఒక రైతు ఎవ్వరు గుర్తించలేని గుర్తించకపోయినా ఆ రైతు నిర్విరామంగా సొసైటీకి ఎలా సేవ చేస్తున్నాడు అనేది గ్రహించి వాళ్ళు అన్సంగ్ హీరో కింద నాకు అవార్డు ఇవ్వడం జరిగింది.
సినిమా హీలర్ హీరోలు కాదు సార్, రేపటి హీరోలు.
హీరో వాళ్ళ భావన అది.
రైతులు మాత్రమే రేపటి హీరోలు.
ఎందుకంటే ఒక రైతు సమాజానికి కొంతమంది నేను ప్రజానాయకుడు అని చెప్పేసి ఏదో సేవ చేస్తున్నారనే దానికన్నా ఒక రైతు నిస్వార్థంగా ఇన్ని వేల మంది విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తున్నాడు, ఈ దేశానికి ఇంత మంచి పనులు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సో ఇంతమంది విద్యార్థులకి పెడదారిని పోకుండా తల్లిదండ్రుని గౌరవించు, దే దేశభక్తిని పెంపొందిస్తూ, సో వాళ్ళకు మంచి ఆహారం ఎలా ఉంటుందో రుచి చూపిస్తూ, ఈ మట్టి మీద వాసన ఎలా ఉంటుందో చూపించి, ఈ ప్రకృతిని అనుసంధానం చేసి ప్రపంచానికి అందిస్తున్నాడు అనేది వాళ్ళు గ్రహించి నాకు అన్సంగ్ హీరో ఇవ్వడం కూడా సో జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
దానికి టీవీ నైన్ యాజమాన్యానికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాను.
హ్మ్.
అదేవిధంగా అన్ని అన్ని మీడియా వాళ్ళు కూడా నాకు మహా న్యూస్ వాళ్ళు ఇచ్చారు, సాక్షి వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది, అన్ని రంగ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది.
హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మన తెలంగాణ ప్రభుత్వం నాకు టూరిజం ఎక్సలెన్సీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఒక రైతు టూరిజంగా కూడా ఇదే రాష్ట్రానికి ఎంత ఇన్కమ్ సంపాదిస్తున్నాడు.
హ్మ్.
రైతు తను పండించడమే కాకుండా రైతు తలుచుకుంటే అదర్ స్టేట్స్ ఇన్కమ్ కూడా ఈ రాష్ట్రానికి ఎలా వస్తుందనేది కూడా వాళ్ళు గ్రహించారు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ నేను చేసే విధానాన్ని చూడడానికి భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వస్తూ చూసిపోతుంటారు.
అవును.
అది కాకుండా ఇతర దేశాల వాళ్ళు కూడా వస్తుంటారు కదా, వాళ్ళందరూ వచ్చి ఇక్కడే కదా అకామిడేషన్ ఓ నాలుగు రోజులున్నా మనం మన హైదరాబాద్లోనే ఉండాలి, మన హైదరాబాద్ హోటల్స్లోనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఎకానమీ కూడా మనకు వస్తుంది కదా. ఒక రైతు తలుచుకుంటే ఈ రాష్ట్రానికి సో టూరిజం ద్వారా ఎంత ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు అనేది చూపించాను.
అని చూపించారు.
కాబట్టి టూరిజం ఎక్సలెన్సీ అవార్డు ఎవరికి ఇస్తారు? ఏదో స్టార్ హోటల్స్ వాళ్ళకి ఇస్తారు. ఆ స్టార్ హోటల్స్ ఏ హోటల్ అంటే ఎక్కడైనా టూరిజం కింద ఉండే హోటల్స్ వాళ్ళు బాగా ట్రీట్మెంట్ ఇచ్చి వచ్చిన వాళ్ళ కస్టమర్ని బాగా చేస్తే వాళ్ళకి ఇస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అయినా ఒక రైతు కూడా ఇలా చేస్తున్నాడనే దాన్ని గుర్తించి ఆ యాజమాన్యం కానీ తెలంగాణ ప్రభుత్వం నాకు టూరిజం ఎక్సలెన్సీ అవార్డు ఇచ్చింది.
హ్మ్.
గవర్నమెంట్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.